ఇంతవరకు ధైర్యంగా ఉండింది, ఇప్పుడు పలిపిటేకిన గుండె దండ దండ కొట్టుకుంటుంది. ఎందుకంటే మరీ మరీ చెప్పేది నేనే ఇంతే 3 సంవత్సరాలుగా మీరంతా చదువుకునేవారిని, జ్ఞానుల్ని, గొప్పవారిని. నేను చదువు లేని వారు, రెండో క్లాసు, కేవలం రెండో క్లాస్ తమిళ చదివాను కాబట్టి దీన్ని ఎలా డబ్బింగ్ చేసి మాట్లాడని తెలియదు. సేవకులు రాసేసింది నేను చూసుకోలేదు, ఎందుకంటే దానిలో నాకు అర్థం కావట్లేదు. కానీ దేవుడు ఇక్కడ ఉండాలని కనుక ప్రార్థన చేసుకున్నాం. మగా పరిశుద్ధుడైన నా తండ్రి, నీ విలువైన గొప్ప నామానికి మహిమ కలుగును కాక. తండ్రి, అరగలేని వాడినయ్యా, నన్ను ఎందుకోసం ఎన్నుకున్నావు నీ చాలాసారి నేను అనుకునే రోజు ఉండుద్ది. రెండుసారి మరణ గడిలో నన్ను తప్పించినావు, ఎందుకు డాడీ అనుకున్నాను. నీ పనిని ఇప్పుడు నెరవేర్చడానికి యేసుక్రీస్తులో ఎలాగ ఆరో మాటలు మాట్లాడినారు, నెరవేర్చినాడు, అలాగనే మీ పని నా పట్ల ఏదో ఉంది అని అర్థం చేసుకున్నాను. మాట్లాడేది నేను కాదు డాడీ, మీరు మాట్లాడుతున్నాం కొని ఆత్మదేవుడికి నన్ను అప్పగించుకుని యేసు పరిశుద్ధ నామములో చేస్తున్న పరమ తండ్రి, ఆమేన్. ఏం కూడా రాసుకోలేదు. ఒక్క మాట ఫస్ట్ నాకు ఎప్పుడు కానీ ఇదే మాట. మత్తయి 10:20 వచనం ఒకటి చదవండి. మత్తయి సువార్త 10:20.
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి
నీ తండ్రి ఆత్మ నీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ
మాట్లాడుతున్నాడే గాని మాట్లాడువారు మీరు కారు.
మాట్లాడేవారు మీరు కాదు. అది దేవుడు నాలో ఉండి మాట్లాడతాను, నేను మాట్లాడేది కాదు, దేవుడు నాలో ఉండి మాట్లాడతానని విశ్వసించుకుని ముందుకు వచ్చి ఉంటాను. దేవుడు ఈ మాటలు పరిశుద్ధాత్ముడు నాలో ఉండి మాట్లాడుతున్న నమ్మకంలే నేను ముందుకు ఉంటాను. దేవుడు మాట్లాడాలి. లూకా సువార్త 23:44 వచనం ఒకటి చదవండి.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
ఏది మా 23:44 44.
అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశం అంతటి మీద చీకటి కమ్మెను.
చీకటి గమ్మును. ఇంకా
సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
నడిమిగా చినిగను. అప్పుడు చూడండి, ఆ లోకం అంతా చీకటి పడింది అంటే గర్భాలో ఉండే తెర నడుముగా చినిగిందని ఇక్కడ చూస్తున్నాం. ఎందుకు అది నడుముగా చినిగిందంటే, పరిశుద్ధ స్థలంలో నుండి అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళడానికి దేవాదేవుడు ఒక మార్గం చూపించడం మనం చూస్తున్నాం. ఏమండి, అది పరిశుద్ధ స్థలములండి, పరిశుద్ధ స్థలములండి అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళడానికి ఒక మార్గం చూపించినట్టుగా మనం చూస్తున్నాం. మళ్ళీ చదువుమ్మా, చదువు, మరో చదువు.
సూర్యుడు అదృశ్యుడాయెను.
సూర్యుడు అదృష్టాయను,
గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
కర్పాయల తెర నడుముకి చినిగెను.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని.
అప్పుడు యేసు గొప్ప సత్తముతో కేకేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానని చెప్పి, ఆయన ఇలాగా చెప్పి ప్రాణుని విడిచిని.
ఆయన ఇలాగు చెప్పి, ప్రాణము విడిచెను.
ఏమండి, తండ్రి దగ్గర అలా చెప్పాల్సిన ఆయనకు అవసరం ఉందా? తండ్రి దగ్గర ఆయన ఆత్మను అప్పగించకపోతే ఆయన ఆత్మను చేర్చుకోడా? తండ్రి దగ్గర ఆయన అప్పగించకపోతే ఆయన ఆత్మ ఆయన దగ్గర చేరదా? పెద్ద టాపిక్ ఇది. ఎందుకు ఆయన తండ్రి దగ్గర ఆయన ఆత్మను అప్పగించాల్సిందంటే, తండ్రి ఒక మనం తల్లి గర్భంలో మనం పెట్టి లోకాల్లో మనుషులుగా మనం ఈ భూమికి పంపించేటప్పుడు, మానవుడిగా ఈ భూమిలో మమ్మల్ని పంపించేటప్పుడు పరిశుద్ధ ఆత్మ దేవుడు పరిశుద్ధ ఆత్మను మన శరీరంలో పెట్టి దేవాదేవుడు ఈ లోకానికి మనం పంపించినారు. కాబట్టి మనం తండ్రికి మన పరిశుద్ధుడిగా మనం మన ఆత్మను అప్పగించాలనేసి యేసుక్రీస్తుల వారు మనకు ఒక మాదిరిని చూపించినట్టుగా ఒక మార్గాన్ని మనం చూపించినాడని. అందుకే యేసుక్రీస్తుల వారు అక్కడ ఎక్కడో మరణం జరుగుతుంది, కల్వరి శిలువ మీద మరణం జరిగేటప్పుడు ఎదురుకుంటే యెరూషలేములో ఉండే அந்த తెరలో, அந்த సెరలో ఉండే, அந்த ఆలయంలో ఉండే அந்த తెర నడుముగా చినిగినట్టుగా, రెండుగా చినిగినట్టుగా మనం చూస్తున్నాము. ఎందుకు అది చినిగిందంటే, అది ఆ పాత నిబంధన ప్రకారం యేసుక్రీస్తుల వారికి పరలోకానికి వెళ్ళడానికి అది అడ్డుగా ఉండే కాబట్టి తండ్రి అయిన దేవుడు దాన్ని చీల్చినట్టుగా మనం చూస్తున్నాం. మానవుడు వాళ్ళు ఎవరు వాళ్ళు ఆ తెరని చించడానికి కుదరదు. ఈ గోడ ఎంత గట్టిగా ఉందో అలాగనే అది గట్టిగా అల్లపడి ఉంది. అది మానవుడు వాళ్ళు ఎవరు వాళ్ళు చింపడానికి వీలు పడదు, అధికారం ఉండదు. సాక్షాత్ దేవుడే ఆ తెరని చింపి యేసుక్రీస్తుల వారికి ఒక మార్గాన్ని చూపించినట్టుగా మనం చూస్తాం. అందుకే దేవుడు తేటగా చెప్పాడు, నేనే నీకు మార్గము అని చెప్పి ఉండారు. అలాగనే కొరింథీ 7:1 చదవండి. రెండో కొరింథీ 7:1. ప్రియులారా, కను
పరిశుద్ధతను.
చూడండి, శరీరానికి ఏది ఉండండి, శరీరానికి ఆత్మనికి ఏముండాలా, ఎలా ఉండాలంట? ఎలా అండి? పరిశుద్ధంగా ఉండాలంట. అందుకే ఆత్మల కలంచలేని వాడు ధన్యుడిని ఉంది, ఆత్మల నిష్కలమైన వాడు ధన్యుడిని ఉంది.
దేవాదేవుడు ఏం చెప్తారంటే, మనందా ఎవరండి? మన ఆత్మలం. మన ఎవరండి? మన ఆత్మలం. ఆత్మ లేకపోతే మనం లేదు. దేవుడు మన శరీరంలో ఆత్మలు పెట్టేటప్పుడు అంత ఆత్మ ఎలాగ తండ్రి దగ్గర రావాలంటే పరిశుద్ధంగా రావాలా, నిష్కలం లేనిగా రావాలా, అపవిత్రం లేనిగా రావాలనేసి తండ్రి మనల్ని కోరుకున్నాడని యేసుక్రీస్తు వారు మనకు ఒక మాదిరిని చూపించి ఒక మార్గంగా మనకు ఒక మాదిరిగా మనకు చూపించడం మనం చూస్తున్నాము. అలాగనే అపోస్తలులు 7:59 ఏం సూత్రం, అపోస్తలులు 7:59 స్టెఫన్ గారు ఏం చెప్పినారు ఒకసారి చూస్తాం.
ప్రభువుని గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతనిని
ప్రభువును కూసి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోలేమని స్టెఫను పలుకుచుండగా ఏండి వారు అతనిని అక్కడికి వదిలి చాలు.
రాళ్లతో కొట్టిరి.
యేసు ప్రభువా, స్టెఫన్ గారు ఏం చెప్పినారండి? యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుము అని స్టెఫన్ గారు చెప్పినట్టు చెప్తున్నాం. స్టెఫన్ గారు ఎందుకు చెప్పినారంటే ఆత్మను చేర్చుకొనుము, ప్రభువా నేను చనిపోయే కడి కొంచెంసేపు ఉంది, నా శరీరంలో నా ఆత్మ విడిపోయే గడిలో దగ్గర అయిపోయింది, నా ఆత్మని పరిశుద్ధంగా సన్నిధికి చేర్చాలనేసి స్టెఫన్ గారు పశ్చాత్తాపడి తండ్రి అయిన దేవుడి దగ్గర ఆత్మనే ఆయన కూడా చేర్చుకోమని అడిగినట్టుగా మనం చూస్తాం. ఈరోజు మనం చనిపోయేది సమయంలో మనకు అందరికీ తెలుసు, మనం కొన్ని సేపులు చచ్చిపోతాము, చనిపోయే టైం మనకు వచ్చేస్తుంది. మనం మాట్లాడేటప్పుడు మన తండ్రి అయిన దేవుడి దగ్గర యేసుక్రీస్తులో ఎలా చెప్పినారు, ఆయన ఆత్మ అప్పగించడం అలాగే చెప్పేవారు కానీ మనం ఉండాలని కోరుకున్నారు. అందుకే చాలామంది చచ్చిపోయిన వారికి చచ్చిపోయే ముందుగా తులసి నీళ్ళు పోస్తాము, పాలు పోస్తాము, తెంగ నీళ్ళు పెడతాము, కొబ్బరి చిప్ప పెడతాము అని చచ్చిపోయిన తర్వాత ఆయనకి పెద్ద టేకుతో పెట్టి చేయాలా, పెట్టికి హస్తం పిక్కించాలా, సమాధి చేసిన తర్వాత పాలరైతే సమాధి చేయాలా, పూలు చల్లాలా, డబ్బు చల్లాలని చాలామంది కోరుకున్నారు. అదంతా కాదండి, అది మనకు అవసరం లేదు, మనకు దాని గురించి సాటిస్ఫాక్షన్ లేదు. అది మనకలా వెనకాల ఉండే వారికి అది సాటిస్ఫాక్షన్, మనకి అది సాటిస్ఫాక్షన్ లేదు. యేసుక్రీస్తు వారు ఎలా చెప్పినారో, స్టెఫన్ గారు ఎలా చెప్పినారో, మన ఆత్మ పరిశుద్ధంగా ఆయన సన్నిధికి చేరాలా, మన ఆత్మ నిష్కలం లేనిగా ఆయన ఆత్మ ఆయన దగ్గర సన్నిధికి చేరాలా, మన కపట లేని వారిగా మన ఆత్మను ఆయనకి అప్పచేవారుగా ఉండాలనేది యేసుక్రీస్తు వారు ఆయన తండ్రి దగ్గర ఆయన ఆత్మ అప్పచెప్పడం మనం చూస్తాం. ఈరోజు మనం 1 పేతురు 2:20 2:20.
తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు, సహించిన యెడల, మీకేమి ఘనము?
తప్పిదమునకై దెబ్బలు తినేటప్పుడు మీరు సహించే ఎడల మీకేం ఘనము?
మేలు చేసి, బాధపడినప్పుడు, మీరు సహించిన యెడల,
మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల
అది దేవునికి హితమగును.
అది దేవుడికి నిద్దము కాగును.
హితమగును.
చూడండి, మనం మంచి చేసి దెబ్బలు తిన్న, మంచి చేసి మేలు పొందిన కంటే మనం మేలు చేసి దెబ్బలు తినేటప్పుడు దేవుడికి అది ఘనమని చెప్పి ఇక్కడ బైబిల్ వాక్యం సెలవిస్తుందండి. ఈరోజు అదే పని చేసినారు యేసుక్రీస్తు వారు. ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు పడినప్పుడు కూడా ఆయన తండ్రి పని కోసం ఆయన ఎన్నో దెబ్బలు పడి కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చే వరకు మనం ఇక్కడ చూస్తున్నాము. అదే పేతురులో 21 చదువు, 2:21.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, మీరు ఆయన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
క్రీస్తు కూడా నీ కొరకే బాధపడి మీరు నే అడుగు జాడల నందు నడుచుకొనినట్టు మీకు మాదిరి ఉంచిపోయెను. చూడండి, యేసుక్రీస్తుల గారు కూడా మన కోసం మాదిరి ఉంచి ఆయన అడుగు జాడలు నడవాలనేసి మనకు ఒక మాదిరిని ఉంచిపోయినట్టుగా మనం చూస్తున్నామండి. ఈరోజు యేసుక్రీస్తుల వారు ఆయన నడిచిన మార్గం మనకు చూపిస్తారు. ఆయన నడవాల్సిన మార్గంలో మేము నడవాలా, ఆయన నడిచే దావలో మనం నడవాలా, ఆయన ఎలా ఉన్నాడో అలాగే ఆయన ప్రకారం నన్ను నడుచుకునేట వారిగా మనం ఉండాలనేసి మనకు ఒక మాదిరికరంగా యేసుక్రీస్తు వారు కూడా మనకు చూపించినట్టుగా ఈ వాక్యాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఎందుకంటే తండ్రి అయిన మాట కానీ ఎట్లా లోపడినాడో, ఎలాగ ఉన్నారో దాన్ని బట్టి కూడా మనకు అర్థం అవుతుంది. ఆయన ఎక్కడ ఏనాడు చూడు ఆ తండ్రి కనపరిచినారు కానీ తండ్రికి వ్యతిరేకంగా ఎక్కడ ఆయన చూసినట్టుగా మనం చూడలేదండి. ఎక్కడ చూసినా తండ్రికి కనపరిచినారు కానీ, తండ్రిని మహిమపరిచినారు కానీ, తండ్రి నామాన్ని హెచ్చించినారు కానీ, ఎన్నో చోట్ల ఆయన చేసిన అద్భుతాన్ని చూసి, ఆశ్చర్యాన్ని బట్టి, గొప్ప కార్యాన్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యం, ఇంత గొప్ప కార్యాన్ని మీరు చేసేవారు అని చెప్పేటప్పుడు ఆయన తన తాను హెచ్చించుకోలేదండి. ఇది నా తండ్రి నాలో ఉండి ఇది చేసిన గొప్ప కార్యం చెప్పి తండ్రినే కనపరిచినట్టుగా మనం చూస్తామని. ఆయన ఎప్పుడు తండ్రికి వ్యతిరేకంగా ఎక్కడ నడవలేదండి. తండ్రికి లోపడిన వారికి తన దాన్ని తగ్గించాను కాబట్టి అందుకే లాస్ట్ తండ్రి చివరి వాక్యం చివరి దాకా మనకు ప్రాణం పెట్టి మన పరిశుద్ధంగా మన ఆత్మల ప్రాణం పెట్టి తండ్రికి మన పరిశుద్ధంగా నిష్కలంకమైన ఆత్మను మన తండ్రికి అప్పగించాలని లాస్ట్ అంత ఏడో మాటలు చదువుకునే పోతాం. ఏడో మాట, ఏడో మాట, ఏడో మాటలు ఎంత పరమాత్మ ఉండి చాలామంది తెలుసుకోపోతారు. అంత ఏడో మాటలు చివరి మాటలు తండ్రి దగ్గర ఆయన ఆత్మను అప్పగించినట్టుగా మనం చూస్తున్నామండి. అందుకే పేతురు 4:19 చదువుదాం.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు
బాధపడేవారు
వారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మ అప్పగించుకొనవలెను.
సత్ర గారు సూత్రం చెప్పండి. చూడండి, ఎవరికి అప్పగించాలంట? నమ్మకమైన సృష్టికర్తకు తన ఆత్మను అప్పగించగలనంట. యేసుక్రీస్తు తండ్రికి నమ్మకమైన ఉండి ప్రతి ఒక్క పని చేసి నమ్మకమైన సృష్టికర్తకు ఆయన ఆత్మ, నమ్మకమైన ఆయన తండ్రికి ఆయన ఆత్మను అప్పగించినప్పుడు మనం కూడా నమ్మకమైన సృష్టికర్తకు మన ఆత్మను అప్పగించేవారుగా ఉండాలనేసి కూడా మనం కోరుకోవాలా. అలాగనే యోహాను 10:17 చదవండి.
నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను.
నేను దాన్ని మరలా తీసుకున్నట్టుకు నా ప్రాణాన్ని పెట్టుచున్నాను.
ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
ఇందువలనని నా తండ్రి నన్ను ప్రేమించున్నారు. ఇంకొకటి చదువుకుని చదివి 18 కూడా.
ఎవడును నా ప్రాణము తీసుకొనడు.
తీసుకున్నాడు.
నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు. దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను.
సోదరు సార్, ఇప్పుడు తండ్రి నా ఆత్మనైతే చేతికి అప్పగిస్తానని చెప్పి ఎందుకు చెప్పినారంటే, ఆయన ఇష్టం ఎవరిని ఆయన బలవంతం చేయలేదండి. మీ ప్రాణాన్ని సిలువలో పెట్టుమని ఎవరు ఆయన బలవంతం చేయలేదు. ఆయనే ప్రాణాన్ని పెట్టడానికి ఆయనకి అధికారం ఉంది కనుక, మరలా ఆయన తండ్రి దగ్గర ఉంది, మరలా ఆయన ప్రాణాన్ని తీసుకున్నందుకు అధికారం ఉంది కనుక, అందుకే ఆయన చెప్తున్నారు తండ్రి దగ్గర ఆయన ఆత్మను అప్పగించడానికి ఆయనకు అధికారం ఉంది. మరలా తండ్రి దగ్గర నుంచి ఆయన ఆత్మను తీర్చుకోవడానికి కూడా ఆయనకి అధికారం ఉంది కనుక, ఈరోజు నీ కోసం, నీ చేసే పాపం నా పాపాని కోసం కల్వారి సిలువలో తండ్రి ఆయన తండ్రి కోసం ఎవరు చెప్పకపోయినా, ఎవరు ఆయనకి మాట్లాడపోయినా ఆయన ప్రాణం తన తానే ఆయన అప్పగించినాడండి. ఎందుకంటే తండ్రి దగ్గర ఎందుకు ఫస్ట్ ఆయన చెప్ప అప్పగించినారంటే, ఆయన ఆత్మను అప్పగించినారంటే తండ్రి దగ్గర ఉండే భద్రత ఉండేది, తండ్రి దగ్గర ఉండే భద్రతగా ఉంటుంది, తండ్రి దగ్గర ఉండే నిష్కలంగా ఉంటుంది, తండ్రి దగ్గర ఉంటే ఇంకా సేఫ్టీగా ఉంటుంది. మరల మన తండ్రి దగ్గర ఉంది ఆత్మను మరల మనం తీసుకోవడానికి మనకు అధికారం ఉంది కనుక తండ్రి దగ్గర ఆయన ఆత్మను అప్పగించినట. అందుకే యేసుక్రీస్తులో తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తానని చెప్పి తండ్రి దగ్గర ఆయన చెప్పినట్టుగా మనం చూస్తామండి. ఇప్పుడు ఒక స్త్రీలకంతా తెలుస్తుంది, ఒక మాట చెప్తాను. చాలామంది ఇంట్లో అమ్మాయి పెళ్లి చూపులకు వస్తారండి. అప్పుడు అమ్మాయికి మనం వేసుకునేందుకు మన ఇంట్లో ఏదో వస్తువు లేకపోవచ్చు, ఎదురింట్లో ఎలిసిపోతాక ఉండొచ్చు, పక్క ఇంట్లో పారు దాకా ఉండొచ్చు, వెనక ఉండవచ్చు, వెనకాల ఉండక ఉండవచ్చు, పక్కంటి పంగుసామ అక్క దగ్గర పోవచ్చు, ఎదురింటి ఎలిసిపోతే అక్క దగ్గర పోవచ్చు. అక్క మీ ఇంటిలో ఏదైనా నగలు ఉంటే ఇవ్వండి, నా అమ్మాయిని పెళ్లి చూపులకు వస్తుంటారు. అమ్మాయికి బోర్డు మెడగా ఉంది, వేసుకున్నది ఏం లేదు, దాన్ని వేసుకుని పెళ్లి చూపులు అయిన తర్వాత ఎత్తుకు తిరిగి ఇస్తానని చెప్పి తీసుకొస్తాను అనుకోండి. తీసుకొచ్చి అమ్మాయి మెడలు వేస్తాము, పెళ్లి చూపులు అయిపోద్ది, పెళ్లి వారు వెళ్ళిపోతారండి. పెళ్లి వారు వెళ్ళిపోయిన తర్వాత ఆ వస్తువులు తీసుకుపోయి వాళ్ళ దగ్గర ఇస్తామని అప్పుడు వాళ్ళకి తీసుకొచ్చినట్టుగా ఇస్తే కదా వాళ్ళు ఒప్పుకుంటారు. ఇప్పుడు చాలామంది చాలా రకాల చేస్తూ ఉంటారు. దానిలో నల్ల పూసలో, తెల్ల పూసలో, ఎరుపు పూసలో ఉండవచ్చు, దానిలో ఏదో ఒకటి రాలిపో ఉండొచ్చు. అప్పుడు ఎదురింటి ఎలిసిపోతాక ఊరుకుంటుందా, పక్కింటి పంగు చక్క ఊరుకుంటుందా, వెనకాల ఎల్లక్క ఊరుగా ఉంటుందా? కానీ ఇలాగ మీరు చేసినారే, నేను ఏదో మీ అమ్మాయికి సహాయం చేయాలని ఆశపడే ఇచ్చాను, మీరు ఇలాగ చేసినారే, మా భర్త దగ్గర మేము ఎలా సమాధానం చెప్పుకోవాలని వాళ్ళు ఎంత బాధపడతారండి. అందుకే ఎప్పుడు కానీ ఉండే వాళ్ళకు భయం ఉండదు, లేని వాళ్ళకి ఏం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఏం ఉండదు, ఎదురే చెప్పుకోవచ్చు. ఉండే వాళ్ళకి భయం ఉండదు, అయ్యో ఇచ్చేసిన వీళ్ళకి ఎట్ట వస్తుందని. లేని వాళ్ళకి పోనే ఇదే మరి ఎన్ని ఉంటుంది మనకు అనేసి వాళ్ళకు అది భయం ఉండదు. అలాగనే దేవాదేవుడు తండ్రి అయిన దేవుడు విలువైన మన శరీరం మీద పరిశుద్ధ ఆత్మను పెట్టి పంపించిన తండ్రికి మనం ఎలాగ పంపించాలండి? ఆత్మని ఆయన దగ్గర ఎలాగ పంపించాలా? దేవుడి సన్నిధిలో ఏముంటుంది? అపవిత్రంది ఆయన సన్నిధికి చేరడానికి వీలు లేదని చెప్పి తేటగా చెప్పేది వాక్యం. అపవిత్రం మనం చేర్చాలా? అందుకే తండ్రి అయిన దేవుడి దగ్గర యేసుక్రీస్తులు ఆయన ఎలాగైనా ఆత్మల శరీరంలో ఆత్మను పంపించినాడో, అందుకే యేసుక్రీస్తులు తండ్రికి లోబడి నిష్కలైన ఆత్మగా, పరిశుద్ధ ఆత్మగా, కపడలేని ఆత్మగా. అందుకే బైబిల్ కపడలేని వాడు ధన్యుడు అని చెప్పి ఉంది, నిష్కలం లేని వాడు ధన్యుడు అని చెప్పి ఉంటుంది. అలాగ ధన్యతకరమైన జీవితాన్ని జీవించి ఈ భూమిలో అన్నీ ఉండి యేసుక్రీస్తు తండ్రి దగ్గర ఆయన ప్రాణాన్ని అప్పగించేటప్పుడు తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తానని చెప్పి తండ్రి దగ్గర ఆయన పరిపూర్ణంగా అప్పగించినట్టు మనం చూస్తాం. ఈరోజు ఎంతమంది పిల్లలు అండి తండ్రిని బాధ పెట్టే వారికి లేకుండా ఉండారు. ఎంతమంది పిల్లలు తండ్రిని కనపరిచే వారుగా ఉండారు. కానీ ఒకే ఒక మాట, తండ్రి అయిన దేవుడికి ప్రతి ఒక్క చోట బైబిల్ మీరు ఇప్పి చూడండి, ప్రతి ఒక్క చోట తండ్రిని కనపరిచినట్టుగా ఉంది యేసుక్రీస్తు వారు. తండ్రి మాటకి లోపడిన వారిగానే ఉంటారు, తండ్రి మాటని కనపరిచే వారిగానే ఉంటారు, తండ్రి మాటని హెచ్చించే వారిగానే ఉంటారు. ప్రతి ఒక్క చోట ఆయన గొప్పగా చెప్పేటప్పుడు ఆయన లోపడి నాలో నా తండ్రి ఉండి నివాసం చేసే నా తండ్రికి మహిమపరచబడాలా, నా తండ్రి ఘనపరచబడాలని తండ్రిని హెచ్చించిన వారిగానే చూస్తున్నాం. కండి ఆయన తండ్రిని ఎక్కడో ఆయన విడిచిపెట్టలేక, తండ్రిని ఎక్కడే ఆయన కనపరచకుండా పోలేదండి. తండ్రికి విలువించి తండ్రిని కనపరచడం. ఈరోజు చాలామంది పిల్లలు తండ్రి ఇంటికి మీకు చాలా సారి మన సేవకులు చెప్పుంటారు, ఇంటికి యజమానుడు తండ్రిని. అలాంటి తండ్రిని ఏ పిల్లలు కనపరుస్తారు? ఏ పిల్లలు బాధపడకుండా ఉంటారు? ఏ పిల్లలు వేదన పరచకుండా ఉంటారు? ఏ పిల్లలు తండ్రిని కన్నీరు విడిచకుండా ఉంటారు? ఎంతోమంది తండ్రులు కన్నీరు విడుస్తారు. అలాగ లేకుండా లాస్ట్ చివరి మాటలు యేసుక్రీస్తు వారు ఇంత సిలువలో పలికిన ఏడో మాట మనకు చెప్పే ఒకే ఒక ఉపమానాలు, తండ్రికి ఆత్మలు అప్పగించేటప్పుడు పరిశుద్ధంగా నిష్కలేని అపవిత్రం లేనిగా ఆత్మను అప్పగించాలని తండ్రి కోరుకున్నారు. అలాగనే ఈ వాక్యంలో మూడు భాగాలుగా ఉంటుంది. ఏడు మాటలు యేసుక్రీస్తులో ఏడు మాటలు సిలువలు పడిన మాటలు మూడు భాగాలుగా యేసుక్రీస్తులో మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాము. ఫస్ట్ భాగం ఒకటే మాటలే, తండ్రి వీళ్ళు ఏం చేసినారు ఎరుగుని కనుక వీళ్ళు క్షమించమని చెప్పి అక్కడ జనుల కోసం చెప్పినారు. రెండోది తల్లి గురించి ఆయన ఒక ప్రియమైన శిష్యుడి దగ్గర అప్పగించినట్టుగా రెండో మాటలు చూస్తున్నాం, రెండో భాగం. మూడో భాగం ఆయన విలువైన జీవనం, విలువైన శరీరంలో ఆయన విలువైన ఆత్మను పెట్టిన తండ్రికి మన పరిశుద్ధంగా నిష్కలం లేనిగా ఆత్మను కన్నా తండ్రి దగ్గర అప్పగించాలని ఆయన నిష్కలమైన ఆత్మను తండ్రి దగ్గర అప్పగించి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తానని చెప్పి ఆయన పరిశుద్ధంగా నిష్కలం లేని ఆత్మను ఆయన తండ్రి దగ్గర అప్పగించి, ఈరోజు నువ్వు నేను కూడా అలాగే ఉండాలని తండ్రి మనకు కోరుకొని తండ్రి యేసుక్రీస్తులో ఒక మాదిరి చూపించి, ఒక మార్గం చూపించి, మనకి గుణపాఠం నేర్పించి, ఇది ఒక మార్గం మనం తెలియపరచడం చెప్పి దేవుడు వెనకల మీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని కూడా ఆశీర్వదించి దీవించినగా దేవుడు ఈ వాక్యాన్ని ఆశీర్వదించిన.
అందరూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి నాయన. అందరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ thank you Jesus. Amuda sister ముందుకు రండి. అముద సిస్టర్ ప్రార్థన చేస్తారు. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి నాయన. దేవుడి కార్యాన్ని దేవుడు బలంగా జరిగించలాగా ఆ అమ్మాయికి గ్రీన్ మైక్ అందించేసండి. యేసు రక్తం. అందరూ ఏకీభవించండి నాయన ప్రార్థనలు, పిల్లలు పెద్దలందరూ.
స్తోత్రం నైనా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. పరలోకనాథ దేవా ముకు స్తోత్రనైనా, మమ్మల్ని కన్న తండ్రి ముకు స్తోత్రనైనా. అదిగా మమ్మలనైనా ఎంతగానైనా ప్రేమించినైనా నైనా నీ రక్తం ఇచ్చినైనా మమ్మల్ని కొన్నావు ప్రభు, నీకు స్తోత్రం ప్రభువ. నైనా నిన్ను తెలుసుకోపోయి ఉంటే ఇప్పుడు మేము ఏమైపోయి ఉంటామో ప్రభువా.
Yes Lord Jesus.
మమ్మల్నైనా ఎంతగానైనా అయ్యా నేనైనా నీ ప్రేమను చూసి అయ్యా నిన్ను రుచి చూసే భాగ్యాన్ని మాకు దయచేసిందుకు నీకు స్తోత్రం ప్రభువా. అవును ప్రభువా, మమ్మల్ని ఎవరు నైనా తలుచుకోలేదే, నాకు ఎవరు లేదేనిచ్చి బాధపడినప్పుడు అయ్యా మా కొరకు రక్తం కారచిన అయ్యా శిలువలో త్యాగం చేసినావు కదా ప్రభువా.
Yes రాజా, ఎస్ ప్రభువా, ఈ చివరి గడియ ప్రభువా, నువ్వు ప్రాణం పెట్టిన సమయము స్వామి
అయ్యా నువ్వు చెప్పిన పనైనా ఎంతోనైనా అది తలుచుకుంటే గుండె పగిలిపోతుంది ప్రభు.
మా కోసమే కదా నాయన. స్తోత్రం. అవును నాయన
ఎందుకంటే నా కొరకు నేను చేసిన పాప కొరకు నా దేవుడు ఇంత శిక్షను అనిపించినారా అనేసి నేను గుండె పగిలిపోతుంది ప్రభు.
జీసస్, అవును నాయన,
అయ్యా నువ్వు చేసిన త్యాగం, నువ్వు చేసిన మేలు నీకు ఏమిచ్చి రుణం తెచ్చగలుగుతాం ప్రభువ.
అవును ప్రభువా,
అయ్యా నువ్వు చెప్పిన ప్రకారంనైనా ఆ బాధలు కూడా కష్టాలు కూడా సిలువలోనైనా మా రక్తం లేకుండా కార్చినప్పుడు కూడా 7 మాటలు నువ్వు పలికిన అయ్యా నీకు ఎంత పెద్ద మనసు ప్రభువా, నువ్వు ఎంత గొప్ప దేవుడు ప్రభువా.
ఎస్
ఇటువంటి దేవుడునైనా మేము తెలుసుకోపోయి ఉంటే ఎప్పుడో మట్టికి మరువైపోయి ఉంటాం ప్రభువా.
అవును నాయన,
ఇప్పుడు మేము సజీవ లెక్కలో ఉంటాము అంటే కేవలం నీ కృప నీ దయవు ప్రభువా. ఎంత నిమిత్తం అంటే నీ పని ఏదో నా ద్వారా జరగాలని వచ్చినైనా మమ్మల్ని నువ్వు రక్షించుకున్నావు, చేర్చుకున్నావు ప్రభు.
ఎస్ జీసస్,
నీ రక్తం ఇచ్చి నన్ను కొన్నావు ప్రభువా. అయ్యా నీకు ఏమిచ్చి రుణం తీర్చగలుగుతాం ప్రభువా. అయ్యా పరిశుద్ధంగానైనా ఇప్పుడు నిన్ను తెలుసుకున్నప్పుడు నైనా పరిశుద్ధంగా నీ కొరకు జీవించాలి ప్రభువా. నీ కొరకు ఆత్మ పట్ల భారం కలిగి ఉండాలి ప్రభువా.
ఎస్
అయ్యా ఇంతవరకు నేను రక్షించుకునేనా నీ కొరకు ఏం చేయలేదని బాధ కలుగుతున్నాను ప్రభువా. ఇన్ని సంవత్సరం ఉండి నేను ఒక్క ఆత్మ కూడా దేవుడి దగ్గర నేను నడిపించలేదని బాధ కలిగి ఉంటాను అయ్యా.
ఎస్ లార్డ్. అవునయ్యా స్తోత్రం. అందరికీ పక్షాత్తాపాన్ని కలిగించండి.
దేవుడి ముకు స్తోత్రం ప్రభు. ఇన్ని త్యాగాలు చేసిన దేవుడికి నేను ఏమిచ్చి రుణం తెచ్చుకోపోతాను ప్రభు.
అవునయ్యా, అవును రాజా,
అయ్యా ఇప్పుడునైనా నీ కొరకునైనా అయ్యా ఆత్మ పట్ల భారం కలిగి ఆత్మ కొరకు ప్రార్థన చేయని జ్ఞాన తెలివి మాకు దయచేయండి ప్రభువ.
Yes yes
అయ్యా అయ్యా నువ్వు జ్ఞానిస్తే, నీ తెలివిస్తే నేను నడవగలుగుతాం ప్రభువ. అయ్యా ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంనైనా నువ్వు చెప్పిన 7 మాటలు, సిలువలు పలికిన 7 మాటలునైనా మేము గుత్తేరికి అది ప్రకారం నడుచుకురు మనసు మాకు దయచేయండి ప్రభువ.
yes రాజా,
నీ తోడు లేకపోతే, నీ నీడ లేకపోతే, నీ కృప లేకపోతే మేము ఈ భూమి మీద ఉండలేదు ప్రభువ.
దయచేయండి నాయన.
అయ్యా నువ్వు నైనా తండ్రి బాధ్యత నువ్వు ఎలా నెరవేర్చినారో, అయ్యా తండ్రికి లోబడి ఎలాగ ఈ భూమికి వచ్చినావో అలాగా నీకు లోబడినైనా మాకు ఒక మార్గం చూపించి పోయినావు ప్రభువ.
Hallelujah, hallelujah. Yes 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 yes
నీ మార్గంలో మేము నడిచిదైనా మా జీవననైనా మా ఆత్మని నీ దగ్గరనైనా పరిశుద్ధంగా అప్పగించాలి ప్రభు.
yes.
అతడు కృప మాకు దయచేయండి ప్రభు. అయ్యా తండ్రి దగ్గర నువ్వు ఎలాగ మంచి పేరు తీసుకున్నావో, మంచి పేరునైనా తెచ్చుకున్నావో, అలాగా మేము కూడా నీ కొరకునైనా నువ్వు చెప్పిన ప్రకారం నడుచుకొని అయ్యా పరిశుద్ధంగా జీవించి అయ్యా నీ మార్గంలో మేము నడిచేదానికి కృప చూపమని, మా ఆత్మ కూడా పరిశుద్ధంగా నీ చేతిలో అప్పగించేదానికి కృప చూపమని.
Yes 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 yes
అయ్యా ఇంతవరకు నడిపించిన దేవుడు అయినా 7 మాటలు పలికిన బిడ్డలనైనా గొప్పగా నువ్వు వాడుకున్నదానికి స్తోత్రం ప్రభు.
yes. అందరిని వాడుకున్న విధానం బట్టి స్తోత్రము నాయన, బలపరచు.
అలాగానైనా ప్రతి ఒక్క బిడ్డలు నా సంఘ బిడ్డలునైనా నీ కొరకు వాడపడాలి ప్రభువా, నీ కొరకు వాడపడాలి ప్రభువా.
ఎస్, అవునయ్యా, అవునయ్యా, నీ పనిలో వాడబడాలి నాయన.
నా శరీరంనైనా మేమునైనా మా పనిలే మేము నీ ముందు కలిగిపోయినాము, కానీ నీ పనిలు మేమే చేయలేకపోయినాము ప్రభువా.
అయ్యా ఎస్ అయ్యా,
ఇప్పుడే నాకు తెరికి అయ్యా, ఇప్పుడే నాకు తెరికి నా దేవుడి పని నేను చెయ్యాలనేసినైనా అయ్యా నేను చనిపోయి ఉంటే ఎప్పుడోనైనా మట్టి మరివైపోయి నన్ను ఇప్పుడు నేను బతికిచ్చినైనా ఇంతవరకు నువ్వు నడిపించినావు, నీకు స్తోత్రం ప్రభు.
అవును నాయన. ఎస్ ఎస్,
నైనా నా ద్వారా నీ పని ఏదో చేయాలని చేయనైనా ఈ భూమి మీద నియమించినావు, నీకు స్తోత్రం ప్రభువా.
హల్లెలూయా, స్తోత్రము నాథ, యేసు రాజా.
నీ పని చేయాలి ప్రభువా, ఇప్పుడైనా నీ పని చేసేది నీకు కృప చూపమని, నన్ను కూడా నీ పనికి వచ్చే పాత్రగా మార్చుకోమని.
ఓ లార్డ్ జీసస్.
అయ్యా ఇంతవరకు చేసిన మేలు నైనా సజీవ లెక్కలే మమ్మల్ని కాపాడి ఇంతవరకు కాపాడి వచ్చిన నా దేవుడు, నా సంఘ బిడ్డలు కానీ మా కాపరి కానీ ఇంతవరకు మేము ఉంటామని కేవలం నీ కృప, నీ దయవు ప్రభువా.
Yes yes, అవును నాయన.
నీ కృప లేకపోయింటే, నీ దయవు లేకపోయింటే నైనా మేమేమైపోయేటము ప్రభువా.
ఎస్ ఎస్ ఎస్, అవును రాజా, యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా,
నీ రక్తం ఇచ్చినైనా మమ్మల్ని కొన్న దేవుడు నువ్వు ప్రభువా. నీతి మార్గం మేము నడిచేదానికి కృప చూపించిన దేవుడు ప్రభువా. అయ్యా ఇంతగా మమ్మల్ని నడిపించిన దేవుడు నీకే పరిశుద్ధంగానైనా నీ కొరకునైనా నీ కొరకు వాళ్ళనైనా జీవించేదానికి కృప చూపమని.
నా రాజా, నా రాజా.
అయ్యా ఇంతవరకు నడిపించిన నా గొప్ప దేవుడు ఇంక మటుకు నీ పనుల నీ ముందు కలిగి ఉండేదానికి కృప చూపబడి.
ఎస్,
అయ్యా ఈ జీవిత కాలం ఎంతవరకు మాకు తెలియదు ప్రభు, నాకు ఇచ్చిన ఆయుష్కాలం ఎంతో నాకు తెలియదు ప్రభువ. ఇచ్చిన ఆయుష్కాలం నీలో వాడపడేది నీకు కృప చూపమని, నీ దయ చూపమని. అయ్యా ఇంతవరకు నువ్వు నడిపించిన దేవుడు నీకే స్తోత్రం వందనములు తెరుచుకో, నీకే ఘనత మహిమ ప్రభులు నీకు ఒక్కరికి అర్పించుకో. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మేము అడిగి పొందుకుంటాం తండ్రి.
ఆమేన్, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను నా అంతరంగములో సమస్తం ఆయన పరిశుద్ధ నామము. నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారం దేనిని మరువకు. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ఆయన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము మనతోనూ ఈ లోకంలో సకల పరిశుద్ధులందరితోనూ సదాకాలము తోడై ఉండి ఆశీర్వదించి దీవించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రైట్, అందరికీ వందనాలండి.